Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియాదైవ జన్మ, దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఉదయకాలాన్ని, నూతన దినాన్ని మనకిచ్చాడు. ఈ నూతన దినము ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని చదువుకొని ఉదయకాల దైవ ధ్యానాన్ని మనము చేద్దాము. రెండు ప్రియ దైవ జన్మ, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం మాత్రమే చదువుకుందాం. ఇరవై ఆరో వచనంలో, సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీత్యా జ్ఞానులైన జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు కానీ. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, చదవబడిన వాక్యాన్ని ఇచ్చి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మీ స్వరం వినిపించి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, Yesukreesthu రక్తములో కడగబడినటువంటి ప్రజలారా, ఇప్పుడు ఇక్కడ మనము చదివినటువంటి వాక్యాన్ని జాగ్రత్తగా గమనించవలసిన విషయం ఏమిటి అంటే, చూడటము చూడటము ఈ చూసే విషయాలలో మనము ఎలాగ ఉన్నాము, ఎలా చూస్తున్నాము, ఎలా నడుచుకుంటున్నాము, దేన్ని చూస్తున్నాము అనేది ఒకసారి మనం మనం పరిశీలించుకుంటే, పరిశుద్ధ లేఖనము చూడవలసినటువంటి విషయాలను, చూడకూడని విషయాలను రెండింటినీ తన పిల్లలకు వాక్యమై ఉన్న దేవుడు ఎత్తి చూపిస్తున్నాడు. చూడుడి అని వాక్యం ఉంది. ఏమి చూడాలి అంటే, ఆధ్యాత్మిక స్థితిలో, ఆత్మీయ జీవితంలో ఏది అవసరమో వాటిను చూడాలి అని లేఖనము సాక్ష్యమిస్తుంది. వాటిని చూడాలి, వాటిను శ్రద్ధతో ఆస్వాదించాలి అని లేఖనం సాక్ష్యమిస్తుంది. చూడకూడని విషయాలు కూడా ఉన్నాయి, చూడకూడని విషయాలు కూడా ఉన్నాయి. అందుకే కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఏడో చరణంలో దావీదు మహారాజు ఒక ప్రార్థన చేస్తాడు. వ్యర్థమైన వాటి యందు వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము ప్రభువా అని కీర్తనకారుడు ప్రార్థిస్తాడు. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయి ప్రభువా అని కీర్తనకారుడు ప్రార్థిస్తాడు. అంటే వ్యర్థమైనవి ఉన్నవి, చూడవలసినవి మంచివి ఉన్నవి, చూడవలసినవి వ్యర్థమైనవి ఉన్నవి. వ్యర్థమైనవి చూడకుండా కన్నులు త్రిప్పేయమని చక్రవర్తి అయినటువంటి దావీదు మహారాజు విశ్వసృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి, పాప విమోచకుణ్ణి, పరిశుద్ధుణ్ణి బతిమాలుతూ ప్రార్థన చేస్తున్నటువంటి విషయము నూట నూట ముప్పై నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఏడవ చరణం. నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఏడవ చరణంలో దావీదు చేస్తున్నటువంటి ప్రార్థన చూడండి. ముప్పై ఏడో చరణంలో ఏమంటాడంటే, నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై ఏడు చరణంలో, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము, నీ మార్గములలో నడుచుకున్నట్టుకు నన్ను బ్రతికింపుము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము, నీ మార్గములో నన్ను నీ మార్గములో నడుచుకొనుటకు నన్ను బ్రతికించుము. నువ్విచ్చిన వాక్యము మనుషులలో మనుషులలో ఏ భయమును పుట్ నీ భయమును పుట్టించుచున్నది. అంటే వ్యర్థమైనవి లోకంలో ఉన్నవి, మంచివి లోకంలో ఉన్నవి. వ్యర్థమైనవి చూడకూడదు, చూడవలసినవే నాకు చూపించు అని దావీదు మహారాజు ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు నీవు నేను ప్రత్యేకంగా యేసు రక్తంలో కడగబడిన మనము వ్యర్థమైన వాటిని చూడకుండా, వ్యర్థమైన వాటి వైపు మనసు పెట్టకుండా మనం చేయవలసిన పని ఏమిటయ్యా అంటే మనకు అవసరమైనవి చూడాలి. పౌలు భక్తులు చెబుతున్న అవసరమైనవి చూడాలి. ఈ వ్యర్థమైన విషయంలో మరొక విషయం మనకు తెలుసు. లోతు భార్య లోతు భార్య చూడకూడదు చూశారు. లోతు భార్య దేవుడు విడిచిపెట్టి రమ్మన్న పట్టణాన్ని, దేవుడు చూడొద్దన్న పట్టణాన్ని వెనక్కి తిరిగి చూసింది. చూడటం వల్ల లోతు భార్య ఏమైందంటే ఉప్పు స్తంభం అయిపోయింది.
చూడవద్దన్నాడు దేవుడు. ఈ లోకము వైపు, ఆ నశించిపోతున్న శాపపు పట్టణం వైపు చూడకు అని దేవుడు చెబితే ఆ విషయాలు కాస్త మరి మర్చిపోయి ఆమె చూడటం ప్రారంభించింది. ఆమెకేమి కలిగిందంటే దేవుని మాట వినకపోవటం వల్ల ఉప్పు స్తంభం అయిపోయింది ఆమె. అందుకే చూడవద్దన్న విషయాలు చూసింది లోతు భార్య. ఈరోజు మనము చూడకూడని విషయాలు ఉన్నాయి, చూసే విషయాలు ఉన్నాయి. చూడకూడని విషయాలున్నాయి, చూసే విషయాలున్నాయి. పౌలు చూడమంటుంది దేన్ని అంటే, నీవు దేని కొరకు పిలువబడ్డావో ఆ పిలుపును గమనించు, ఆ పిలుపును గమనించు. ఆ పిలుపు ఏమిటి అంటే, ఈ యొక్క దైవ సంకల్పములో దేవుడు నిన్ను ఎక్కడ నిలబెట్టబోతున్నాడో, ఎక్కడ ఉంచబోతున్నాడో, ఏ విధంగా నిన్ను గొప్ప చేయబోతున్నాడో ఆ విషయాలను గమనించు అని దేవాది దేవుడు తన భక్తులకు నేర్పిస్తున్నటువంటి పాఠము. మనందరికీ తెలిసిన విషయం ఒకటి ఉంది. అదేమిటయ్యా అంటే, ఒక్కసారి అందులోకి వెళ్ళక ముందు యోహాను సువార్త ఇరవై ఒకటి ఇరవై ఒకటిలో ఒక మాట చదువుకొని ముందుకెళ్దాం. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఇలాగ రాయబడింది. పేతురు అతన్ని చూసి, ప్రభువా, ఇతని సంగతి ఏమని యేసును అడిగెను. యేసు, నేను వచ్చు వరకు అతడు నేను వచ్చు వరకు అతడు ఉండుట నాకిష్టమైతే అది నీకేమి, నీవు నన్ను వెంబడించమనెను. ఒక వ్యక్తిని చూశాడు పేతురు. చూసి ఇతని సంగతి ఏంటి, ఇతను బాగలేడు, ఏంటి ప్రభు అని అడిగాడంట. అప్పుడు దేవుడు యేసు ప్రభు ఏం చెప్పాడు? నువ్వు నేను చెప్పింది చెయ్యి, నువ్వు అతని వైపు ఎందుకు చూస్తున్నావు, నువ్వు అతని వైపు మనసు ఎందుకు పెట్టావు అని ప్రశ్నిస్తున్నాడు. ఒక అమ్మ ఉందంట. ఆ అమ్మ ప్రార్థన చేస్తూ ఇతర జీవితాల్లో, ఎదుటివారి జీవితాల్లో ఉన్న లోపాలన్నీ చూస్తుందంట. ఆ అమ్మ చెబుతుందంట ఏమనంటే, నేను ప్రార్థన చేసినప్పుడు నీ జీవితం నాకు కనిపించింది సిస్టర్, నీ జీవితం అంతా నాకు కనపడింది బ్రదర్ అని చెబుతుంటుందంట. ఇకేమా టీవీ చూసినట్లు ఎదుటివారి జీవితాలు చూసుకోవడం సరిపోతుంది, కానీ ఆమె జీవితం ఆమె చూసుకోలేకపోతుంది. ఏమండి, ఇటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎంతసేపు ఎదుటివారి యొక్క హృదయాన్ని, ఎదుటివారి యొక్క జీవితాన్ని, ఎదుటివారి యొక్క ప్రవర్తనే చూస్తుంటారు. వారికి ఏం కావాలో, వారి పరిస్థితి ఏమిటో, వారి స్థితిగతులు ఏమిటో చూడకుండా చాలామంది మరి ఎదుటివారినే గమనిస్తూ ఉంటారు. ఇది దేవుని దృష్టికి చాలా విడ్డూరమైన విషయము. ఒక వ్యక్తి ఉన్నాడు, ఏమి చూస్తున్నాడు అంటే వారసత్వాన్ని చూస్తున్నాడు, వారసత్వ హక్కును చూస్తున్నాడు, వారసత్వ హక్కును ఎలా సంపాదించుకోవాలని చూస్తున్నాడు. ఆ వ్యక్తి పేరే యాకోబు. అదే తన సహోదరుడు తన అన్నున్నాడు, ఆ వారసత్వాన్ని తక్కువ చేసి చూస్తున్నాడు. అతనేం చూస్తున్నాడు అంటే, ఆకలి అవుతుంది, ఎవరైనా నాకు అంత కాస్త అన్నం పెడతారేమో అని చూస్తున్నాడు. అదే సమయంలో తన సహోదరుడు చిక్కుడుగాయలు వంటకం చేస్తున్నప్పుడు ఆ చిక్కుడుగాయలకి తన జ్యేష్ఠత్వాన్ని అమ్మివేశాడు. ఇదిగో ఆకలేస్తుంది, నాకు ఆ చిక్కుడుగాయలు పెట్టంటే నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇస్తావా అని యాకోబు ప్రశ్నించాడు. ఎప్పటి నుంచో జ్యేష్ఠత్వం కోసం చూస్తున్నాడు, జ్యేష్ఠత్వం పొందాలని చూస్తున్నాడు యాకోబు. ఇతనేమో చిక్కుడుగాయల వంటకాల వైపు చూస్తున్నాడు ఏశావు. ఆ ఒక పాస్టర్ గారు అన్నారంట, ఏమండి మరి ఈ ఏశావు చిక్కుడుగాయల వంటకాన్ని వంటకాయ వంటకాల కొరకు జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్నాడు, కనీసము చికెన్ కర్రీ అయినా కాదు, చికెన్ బిర్యానీ అయినా కాదు అన్నాడంట ఒక పాస్టర్ గారు. అయితే ఈయన చికెన్ బిర్యానీ బ్యాచ్ ఈ పాస్టర్ గారు. ఈ పాస్టర్ గారికి చికెన్ కర్రీ చికెన్ బిర్యానీ అయితే ఈయన అమ్మేస్తాడు జ్యేష్ఠత్వాన్ని. చూడండి ఎలాగుందో. అయితే మనం గమనించవలసిన విషయం ఏంటంటే, యాకోబు చాలా దూరం చూపు చూశాడు. ఏంటో తెలుసా? మన ప్రభు అయిన Yesukreesthu వంశావళిలో జ్యేష్ఠత్వం పొంది Yesukreesthu వంశావళికి Yesukreesthu వంశావళికి తాతవ్వాలని యాకోబు దూరపు చూపు చూశాడు. ఇది చూడవలసినటువంటి విషయాలు.
దేవుడు చేయబోయే కార్యాలను చూడాలి. ఇది చూడవలసిన విషయాలు. చూడకూడని విషయాలు ఏమిటి? ఈ లోకమునున్న చెడ్డది, ఆత్మీయ జీవితాన్ని చెడగొట్టేదాన్ని చూడకూడదు, చూడకూడదు. ఆధ్యాత్మిక కృంగతీస్తాని వైపు మనసు పెట్టకూడదు. ఏమండి, పాడై పతనమైపోతున్నటువంటి ఆ లోకాన్ని చూడకూడదు. ఆ లోకాన్ని చూసింది లోతు భార్య, పతనమైపోయింది. చిక్కుడుగాయల వంటకాలు చూశాడు ఏశావు, ఏమండి, భ్రష్టుడైపోయాడు. నువ్వు చూడవలసిందేంటి తెలుసా? ఆధ్యాత్మిక జీవితంలో దేవుడు చేయబోయే కార్యాలు, దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి ఆ విషయాలను గమనించి నీవు చూస్తే నువ్వు ధన్యుడు అవుతావు, దీవించబడతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రియా దైవజనాంగమా, నువ్వు చేయవలసిన పని ఏమిటి ఇప్పుడు అంటే, ఇదిగో ఈ ఆధ్యాత్మిక విషయంలో నువ్వు చేయవలసిన పని ఇదే అంటూ పౌలు భక్తుడు పిలుపునిస్తున్నాడు. చూడండి, మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపు దేని కొరకు పిలిచాడు ప్రభు? ఏమి నీ పట్ల ఏమి సాధించాలని పిలిచాడు ప్రభు? ఎందుకు పిలిచాడో ఆ పిలుపును చూడండి. చూడండి, చూడవలసిన విషయం చూడండి, పరలోక రాజ్యం చూడండి. అది చూశాడు యాకోబు, దీవించబడ్డాడు. Yesukreesthu వంశావళికి తాతగా నిలిచాడు. ఈరోజు నువ్వు తుచ్చమైన వాటిని చూస్తున్నావా? నాశనమయ్యే లోకాన్ని చూస్తున్నావా? చూడకూడని విషయాలు చూస్తున్నావా? లేక చూడవలసిన విషయాలను, దేవుడు పిలిచిన పిలుపును, దేవుడిచ్చిన పనిని, దేవుడు చేయమన్న దాన్ని చూసి గురి యొద్దకు పరిగెడుతున్నావా? ఆలోచించు. ప్రభు చూడమని చూస్తే దీవించబడతావు. ప్రభువుకు దూరమయ్యే చూస్తే, ఈ లోకాన్ని చూస్తే, చూడకూడని చూస్తే నష్టపోతావు. నీ కళ్ళ ముందు ప్రభు రెండు విషయాలు పెట్టాడు. ఏది కావాలో కోరుకో, కోరుకొని ప్రార్థన చేయి. చూడవలసిన విషయాలు చూడు. నీవు, నీ కుటుంబము, నీ పిల్లలు దీవించబడతారు. రెండు ప్రియాదయ జనమ, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, చూడవలసిన విషయాలున్నాయి, చూడకూడని విషయాలున్నాయి.
ఈ లోకంలో తండ్రి, ఇదిగో నీ వాక్కు మాకు స్పష్టంగా ఏది చూస్తే దీవించబడతారు, ఏది చూస్తే నష్టపోతారో నేర్పిస్తుంది నీ వాక్యము. అయ్యా, చూడవలసిన విషయాలు ఎందు మా మనసు ఉంచి, మా దృష్టి పెట్టి చూసి, అయ్యా, నీ ఉన్నతమైన రాజ్యం కొరకు మమ్మల్ని సిద్ధపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, చిన్నవారిని పాస్టర్ని చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.